Welcome to our channel. నేను మీ పద్మావతి. అసలు హిందూ దేవాలయాలకి ఏమవుతున్నాయి? ఎందుకని చిన్న చిన్న దేవాలయాలన్నింటినీ కూడా కూల్చేస్తున్నారు? మరి హిందూ దేవాలయాన్ని కూల్చుతున్నా ఎందుకని ఎవ్వరూ మాట్లాడడం లేదు? ఇలాంటి డౌట్ చాలా మందికి వచ్చే ఉంటుంది. మరి అదే ప్లేస్ లోని ఎందుకని క్రిస్టియన్ దేవాలయాలు అనేవి మరి ముందుకు వెళ్తున్నా కూడా ఎవ్వరు కూడా దాని గురించి క్వశ్చన్ చేయట్లేదు? మరి ఇలాంటి వాటి గురించి ఈ రోజు మనతో పాటు మాట్లాడడానికి ప్రముఖ astrologer vaddadi ravi kumar గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, చూసేసేయండి. నమస్కారం సార్.
నమస్తే
సార్. యాక్చువల్గా మన ఇండియాలో చాలా వరకు చాలా రాష్ట్రాల్లో, ఇండియాలో అనక్కర్లేదు, మన తెలుగు రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా చిన్న చిన్న దేవాలయాలు అనేటివి కూడా కూల్చేస్తున్నారు. ముఖ్యంగా మన హిందూ దేవాలయాలు ప్రముఖంగా వాటికి పెద్దగా పెద్ద స్థాయిలో దానికి రికార్డు లేవు. చిన్న చిన్న దేవాలయాలు వాటిని కూల్చేసిన ఎవరు పట్టించుకోరు అనుకునే దేవాలయాల్ని ఎంచుకొని మరి వాటిని కూల్చడం అనేది మొదలు పెట్టారు. ఇప్పటికే చాలా వరకు దేవాలయాలు కూలిపోయాయి కూడా. మరి అదే ప్లేసులోని కొంచెం డిస్టెన్స్ లో క్రిస్టియన్స్ చర్చిలు అనేవి మొదలు పెడుతున్నారు. మరి ఇంత జరుగుతున్నా కూడా ఎందుకని ఎవరు మాట్లాడటం లేదు? పెద్ద పెద్ద దేవాలయాల్లోని ఏమైనా ఇష్యూస్ అయితే ప్రతి ఒక్కరు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, దానికోసం క్వశ్చన్ చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని వాదిస్తున్నారు. మరి అదే వాదన చిన్న చిన్న దేవాలయాల విషయంలో జరుగుతున్నప్పుడు ఎందుకని ఎవ్వరు పట్టించుకోవడం లేదు? మరి దీనికి ఇలా జరగడం వల్ల మనకి ఇంకేమైనా విపత్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయా? దీని గురించి ప్రశ్నించకపోవడం వల్ల మనకేమవుతుంది అంటారు అసలు?
డెఫినెట్ గా దీనికి ఆస్ట్రాలజీ పాయింట్ లో ఒకటి చెప్తాను, జనరల్ అవేర్నెస్ లో ఒకటి చెప్తాను. ఇప్పుడు ప్రతి దేవుడికి కానివ్వండి లేదా వ్యక్తులు కానివ్వండి ఒక పర్టికులర్ టైం ఉంటుంది. ఇప్పుడు టైం పోర్టల్ వైజ్ మాట్లాడాలంటే లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ లేదా ఒక టెన్ ఇయర్స్ నుంచి seven and half years exact గా హిందూ మతం పీక్స్ టచ్ చేసింది. జై శ్రీరామ్ నినాదం అవనివ్వండి, లేకపోతే బిలీఫ్ సిస్టంలో దశ మహావిద్యలు, ప్రాక్టీసెస్, రెమెడీస్, ఆస్ట్రాలజీ, స్పిరిచువాలిటీ అందరికీ అందుబాటులోకి వచ్చినటువంటి ఒక విషయంగా అయిపోయింది. అంటే ఇండివిజువల్ ప్రాక్టీషనర్స్ గా ఉండే మనం కొద్దిగా అంటే సెల్ఫ్ గా అందరం ఒకటి లేదా గ్రూప్స్ గా డిజైన్ అవ్వడానికి ఎక్కువ ప్లస్ పాయింట్ అయింది. ఇప్పుడు నేచర్ కి ఏంటంటే రాబోయే రోజుల్లో క్రిస్టియానిటీ, ముస్లిం రిలీజియన్స్ కి టైం ఆస్ట్రాలజీలో అంటే ఎప్పుడు కూడా మేము అన్నాం కదా, ఒక టైం పోర్టల్ ఉంటుంది ప్రతి శక్తికి, ప్రతి దేవుడికి ఒక కాలం, ఒక పర్టికులర్ టైం అనేది ఉంటుంది. ఆ టైంలో మనం ఇప్పుడు గమనించినట్టయితే ఆ మనం బాగా ఎడ్యుకేట్ అయిన తర్వాత బలుల్ని ఆపేసాం.
అవును.
అదే బలు లాస్ట్ సెవెన్ ఇయర్స్ లో దశమహావిద్యలు, కామాఖ్యాదేవి, లేకపోతే ఉగ్రదేవత ఆరాధనలు చేసే విధానం ఎక్కువ చూసాం.
అవును.
ఫైవ్ ఇయర్స్ లో ఈవెన్ మీడియాలో కూడా ఆల్మోస్ట్ అంటే విపరీతమైన రిచువల్స్ ఉన్న దేవుళ్ళని పూజించే విధానాలు అందుబాటులోకి వచ్చినాయి. ఇప్పుడు అవి మూఢ విశ్వాసం కింద కన్వర్ట్ అయ్యే టైం ఆస్ట్రాలజీలో. అంటే వీటిని ఎవరైతే ఆరాధించి ప్రాక్టీసెస్ చేసిన వాళ్ళందరూ సఫర్ అవుతారు.
ఇది మన సైడ్, హిందూ సైడ్. ఇప్పుడు మీరు అన్న ఇంపాక్ట్ ఆ టెంపుల్స్ అనండి, లేకపోతే రిచువల్స్. ఇప్పుడు చూడండి, చాలా వరకు మత కల్లోలాలు అనేవి మొదలైనవి. ఎలాంటి మత కల్లోలాలు అంటే హిందూస్ని ఎవరో ఏదో నష్టం చేస్తున్నారు లేదా హిందూస్ని క్రిటిసైజ్ చేస్తున్నారు అనే ఫీలింగ్ ఈ మధ్యనే మనకు వచ్చింది. మనం ఎన్ని వందల సంవత్సరాలు కలిసి ఉన్న ట్రావెల్ చేస్తా ఉన్నప్పుడు కూడా ఈ మధ్యన ఏదో జరుగుతుందనే క్యూరియాసిటీ జనాల్లోకి వచ్చేసింది. అంటే ఇది టైం పోర్టల్. ఇప్పుడు అదర్ సైడ్ పోర్టల్ ఆలోచించాలి. అదర్ సైడ్ పోర్టల్ ఏంటంటే మీకు సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ వచ్చినప్పుడు నాకు సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ వచ్చింది. దీన్ని బ్యాలెన్స్ చేసుకోకపోతే దెబ్బతింటాం.
అవును.
ఇప్పుడు నేను అన్నాను కదా, నాస్తికత్వం ఉన్న వాళ్ళు హిందూ మతాన్ని ఒకలా కౌంటర్ చేస్తారు. ఇప్పుడు అలాగే క్రిస్టియానిటీ, ముస్లిం కమ్యూనిటీస్ కూడా రెండు ఒకే సాయిల్ నుంచి వచ్చినటువంటి మతాలు. అంటే టైం పోర్ట్లు మంది దాటితే వాళ్ళది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో సిక్స్ మంత్స్ నుంచి చూసినట్టయితే పాస్టర్స్ మళ్ళీ మీడియాలోకి రావడం, వైరల్ వీడియోస్ చేయడం, అంటే సెలబ్రిటీ యాంకర్స్ తో మళ్ళీ ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేయడం, ప్లస్ డిస్క్రిప్షన్ కూడా ఎలా ఇస్తున్నారంటే మన గ్రంథాల నుంచే తీసుకొని కౌంటర్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ గ్రంథాల్లో ఉన్న వాక్యాలు మనకి తెలియవా అంటే మనకి తెలియదు, బట్ అర్థమైనట్టు ఎవరు చెప్తారంటే ఆ విమర్శించేవాడు చెప్పగలుగుతాడు. ఈ రోజు ఆ పనిలో వాళ్ళు పడ్డారు. అది మన కన్ఫ్యూజన్ స్టేట్. రెండో కన్ఫ్యూజన్ ఏంటంటే మన యొక్క దేవుళ్ళకి అందరికీ కూడా టైం కొద్దిగా డౌన్ అయ్యే టైం, అంటే రిచువల్స్ టైం కాదు. రిచువల్స్ టైం కానప్పుడు మీరు అన్న టెంపుల్స్ పడగొట్టినా ఎవరికి ఇబ్బంది అనేది కలగదు. కానీ ఏదైనా సెన్సిటివ్ మ్యాటర్ టచ్ చేసినప్పుడు గ్రూప్స్ గా
అవును
అంటే ఫామ్ అయ్యి ఏదో చేయాలనుకోండి. ఇది ఎవరిని కౌంటర్ చేస్తున్నాం? ఆపోజిట్ పర్సనాలిటీని బలోపేతం చేయడానికి. ఇప్పుడు మిమ్మల్ని నేను ఏదో అన్నాం అనుకోండి, మీరు మీ వెనకాతలు ఎన్ని మందిని తెస్తారు అనేది ఇప్పుడు టైము. ఇంతకుముందు మీరు తలదించుకొని వెళ్ళిపోయే టైం. మీరు నేను అనడం మీరు పడ్డం జరిగినాయి. ఇప్పుడు అలాగ అవ్వదు, అరే మనం కూడా అని కౌంటర్ చేసే టైం. మనం తగ్గే టైంలో ఎందుకు కౌంటర్ చేస్తున్నాం అంటే గ్రహస్థితి అంటాను. ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ రాబోయే టెన్ ఇయర్స్ క్రిస్టియానిటీకి టైం అన్నాం అనుకోండి, వాళ్ళ మహిమలు, వాళ్ళకి సంబంధించిన పవర్స్, వాళ్ళకున్న స్ట్రాటజీ వర్కౌట్ అవుద్ది. మంది కొద్ది డౌన్ అవుద్ది అంటే ఏంటి, మనం అందరం ఏదో అంతమైపోతాం అని కాదు, మెజారిటీ తగ్గుద్ది. మెజారిటీ ఎలా తగ్గుద్ది అంటే స్పాన్ అనమాట. ఇప్పుడు మనం యాక్చువల్గా మీరు ఇప్పుడు అన్న చిన్న చిన్న దేవాలయాలు పడగొట్టడం వదిలేస్తే క్షేత్రాలను కాపాడే పనిలో పడ్డాం అనేది మెయిన్ టాపిక్.
అవునవును.
అండ్ మేజర్ టెంపుల్స్ ని, పురాతన వాటిని కాపాడుకుంటున్నాం, అదే హిందూ మతం అంటున్నారు. చిన్న చిన్న బిలీఫ్ సిస్టమ్స్ ని మనమే బద్దలు కొట్టేస్తున్నాం. ఇప్పుడు మీరు అన్నట్టు చిన్న చిన్న అన్నింటిని బ్రేక్ చేస్తున్నాం. కానీ మీరు అన్నట్టు ఎక్కడ వైపు మళ్ళీ క్రియేట్ అవుతుంది? చిన్న చిన్న చర్చెస్ రూపంలో మొదలవుతుంది. మీరు అన్న ఆన్సర్ అది. ఒకటి డౌన్ అయింది, ఇంకోటి ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది అంటే టైం వచ్చినట్టు.
అవును.
మళ్ళీ ఈ చర్చెస్ ఇంతకుముందు లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో తగ్గినాయి.
అవును,
అదేంటి బీజేపీ గవర్నమెంట్ వచ్చినాక తగ్గింది అనుకోండి, లేకపోతే హిందూ మతానికి టైం అనుకోండి తగ్గింది. ఇప్పుడు మీరు టైం పోర్టల్ గమనిస్తే ఏది ఎందుకు జరుగుతుందంటే హిందూ మతంలో ఉన్న స్క్రాప్ వెళ్ళిపోద్ది, యాక్చువల్ హిందూ మతం వచ్చింది. యాక్చువల్ హిందూ మతం విఐపి, అది పెద్దవాళ్ళకి అందరికీ అందుబాటులో ఉండి పేదవాళ్ళ దగ్గర నుంచి హిందూ మతం చేజారిపోయే టైం వచ్చేసింది. పేదవాళ్ళ హక్కును చేర్చుకున్న మతాలు ఏమున్నాయి? ముస్లిం రిలీజియన్, క్రిస్టియానిటీ, ఇవన్నీ కూడా అంటే ఆంక్షలు ఉండవు, విఐపి దర్శనాలు అవే ఉండవు. Every one same platform, same rituals, same existency ఉంటుంది.
అవును.
హిందూ మతంలో అది ఉండదు, ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. గ్రామ దేవతకు ఒకలా చూస్తాం, వెంకటేశ్వర స్వామిని ఒకలా చూస్తాం, శివుణ్ణి ఒకలా చూస్తాం, మళ్ళీ అంటే డిఫరెంట్ అమ్మవారిని ఒకలా చూస్తాం.
అవును.
అంటే ఎవరికెవరిది మ్యాచ్ అవ్వదు. మనది ఏంటంటే వ్యాస్ట్ సబ్జెక్ట్, అంటే మనది బాగా పురాతనమైంది, దేనికి దానికి రిచువల్స్తో ముడిపడి ఉంటుంది. ఇప్పుడు మిగిలిన మతాలకు రిచువల్స్తో పని లేదు. ఏంటంటే వాళ్ళ ప్రాక్టీసే, సెల్ఫ్ ప్రాక్టీస్ అంటాం. ఇప్పుడు నమాజ్ చేయాలంటే వాళ్ళకి వజ్రాసనం, వాళ్ళకు పర్టికులర్ టైం, ఈ రెండే ఇంపార్టెంట్.
అవును.
ప్రేయర్కి అసలు అది కూడా అవసరం లేదు. దేవుడు వాక్యం ఏదో చదువుకోవాలంటే వాళ్ళు ఎక్కడైనా చేసేసుకోవచ్చు. బట్ మనకు అలా కాదు, పర్టికులర్గా ఒక కార్నర్ కావాలి, అది వాస్తు డైరెక్షన్ అవ్వాలి, ఆ పువ్వులు పెట్టాలి, ప్రసాదం పెట్టాలి, అంబియన్స్ అనేది ఉండాలి. అంటే హిందూ మతంలో అంబియన్స్ ఉండాలి.
అవునవును.
అంబియన్స్ అంటే అంత అంటే వైభోగం అంటారు కదా, అది ఉండాలి.
అవును.
అది లేకపోతే మన రిచువల్ పనిచేయదని శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు మోడర్న్ డేస్లో మనం ఫెయిల్ అవ్వడానికి మెయిన్ అదే కారణం. ఇప్పుడు ఒక పేదవాడికి ఇన్ని చెప్పారనుకోండి, నాకు తినడానికే లేదు, నువ్వు చెప్పే పూజ చేస్తే దేవుడు ఇస్తే ఏంటి ఇవ్వకపోతే ఏంటి ఉండదు.
అవును, మీరు అన్నదానికి అగ్రి అవుతున్నాం. ఎందుకంటే చాలా వరకు పెద్ద పెద్ద దేవాలయాల నుంచి చిన్న చిన్న దేవాలయాల వరకు ప్రతి ఒక్క దేవస్థానంలోని ఎంట్రీ ఫీజులని, దర్శనం కోసం టికెట్లని, మళ్ళీ మనం పూజ చేయించుకోవాలన్న అర్చన టికెట్ అని అనేసి ఇలాంటివన్నీ పెడుతున్నారు. ఇప్పుడు మన దగ్గర డబ్బులు ఉంటే మనం వెళ్ళగలుగుతాం, అది మన స్తోమత. మరి లేని వాళ్ళ సంగతి ఏంటి? సో దీన్ని కంపారిజేషన్ చేసుకుని చాలా మంది చర్చిలకు వెళ్ళడం బెటరు. సో దా అలాంటప్పుడు మనకి కొంచెం మనీ అనేది ఖర్చు అవ్వాల్సిన అవసరం ఉండదు అని అనేసి కొంతమంది కౌంటర్ గా మాట్లాడుతున్నారు. అంటే మన స్పిరిచువల్ ని కొంచెం తక్కువ చేసి మాట్లాడుతున్నట్టు చూపించి మాట్లాడుతున్నారు.
డెఫినెట్గా
మరి దీని వల్ల ఇది ఇలా జరగడానికి దేవస్థానాలు కూడా ఒక రకంగా కారణమనే అంటారా మీరు?
నేను థౌజండ్ పర్సెంట్ హిందూ మతాన్ని అర్థం చేసుకోవడం కొద్దిగా పెయిన్ఫుల్ అండి. మీకు ఎలా చెప్తాను చూడండి, హిందూ మతం పుట్టిందే రాజు కోసం, ప్రజల కోసం అయితే కాదు.
అవును.
నార్మల్ వ్యక్తులకి దేవుడు అందడు అనేది మన అంటే పురాణాలన్నిటిలో కూడా మెన్షన్ అయి ఉంటుంది. అంటే లాజిక్గా అబ్జర్వ్ చేస్తే
అంటే దేవుడు కూడా డబ్బున్న వాళ్ళని కరుణిస్తాడు అని అంటున్నారు.
దేవుడు రాజుని ఎప్పుడు సెట్ చేస్తాడంట, ప్రజల్ని ఎప్పుడు సెట్ చేయడు. ప్రజలను సెట్ చేసే దేవుళ్ళన్నీ వేరే మతాల్లో ఇమిడ్చారు తప్ప హిందూ మైథాలజీలో ప్రజల్ని యొక్క స్థితిగతిని మార్చిన దేవుళ్ళు ఎవరు లేరు. మహాభారతంలో ఐదు లక్షల మంది యుద్ధం చేసి చనిపోతే ఐదు లక్షల మంది కుటుంబాలు ఎన్ని లక్షల మంది అయి ఉంటారు?
అవును.
వాళ్ళ పెయిన్ని ఎవరికి కరెక్షన్ అది. అలాగే ఇప్పుడు అంటే మైథలాజికల్గా అంటే మనది యాక్సెప్టెన్స్ ఏంటంటే మనం ఎనర్జీస్ని ఎలా వాడుకోవాలనేది ఉంటుంది హిందూ మతంలో, అది మర్చిపోయాం మనం.
ఓకే.
అందుకే ముక్కోటి మంది దేవతలు, ముక్కోటి విధానాలు. అంటే ఇప్పుడు చూడండి, రావణాసురుడు హిందువే, రాముడు హిందువే, బట్ ప్రాక్టీసెస్ are different.
అవును, Yes.
ఇప్పుడు రావణాసురుడు బ్రహ్మని శివుణ్ణి ఇచ్చేశారు. అలాగే ఇప్పుడు మన రాముడిని ఫాదర్ ఉన్నారు అనుకోండి, ఆయన అగ్నిని ఇలాంటి దేవతల్ని ఆపాదించి రాముడు వారి భర్త ఉంటుంది.
అవును.
అంటే మీరు చూడండి, ప్రాక్టీసెస్ డిఫరెంట్. ఈ ప్రాక్టీసెస్ ఏంటంటే ఎనర్జీ ఫార్మ్స్. మన హిందూ దీంట్లో ఎనర్జీ ఫార్మ్స్, మీకు ఒక ఎనర్జీ కావాలి, నాకు ఒక ఎనర్జీ కావాలి, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడం హిందూ మతం. మనం ఏం చేసామంటే మిక్సర్ చేసాం. మీకు అన్నాను కదా, విభూతితో వెంకటేశ్వర స్వామితో మీరు ఎప్పుడైతే కొనలేకపోయారో హిందూ మతం అని చెప్పకూడదు. ఎందుకంటే ఆ రిచువల్ వేరు, ఆ ఎనర్జీ వేరు, ఆ దేవుడు వేరు. ఈ రిచువల్ వేరు, ఈ దేవుడు వేరు, ఈ ఎనర్జీ వేరు. ఎవరు ఎవరికి సెట్ అవుతారు అనేది మన అంతట మనం హిందూ మతంలో ఉన్న సూక్ష్మమైన రహస్యాలను అర్థం చేసుకొని ప్రాక్టీస్ చేయాలి. అంటే మీకు ఇప్పుడు అన్నాను కదా, ఇప్పుడు మీరు దుబాయ్ వెళ్ళారు, మీరు అక్కడ శివుడిని కొలవడం ఓకే, శివుడు అక్కడికి వస్తాడా అంటే రాడు. ఎందుకంటే ఆ సాయిల్ సపోర్ట్ చేయదు.
ఎస్.
మీ భక్తితో ఆయన పిలవగలరేమో కానీ నన్ను నాకు చూపించలేరు మీరు. ఎందుకంటే మహిమను మీరు మీలో సృష్టిస్తున్నారు కాబట్టి జరుగుతుంది, కానీ నేచర్ లో చూపించలేరు. అదే నిజమైన ఉంటే మొత్తం గ్లోబ్ అంతా కూడా హిందూ మతం అవ్వాలి, అలా జరగలేదు. అలాగే క్రిస్టియానిటీ అంటే క్రిస్టియానిటీ కూడా గ్లోబ్ మొత్తం క్రిస్టియానిటీ అయిపోవాలి. అలా ఎందుకు జరగదంటే సాయిల్ డిపెండెన్సీ. మనం దేవుడినైనా ఒక రిచువల్ అయినా ఏదైనా గ్రహానుసారమే ఉంటాయి తప్ప లేకపోతే అది వర్కౌట్ అవ్వదు. నేను ఇప్పుడు అదే అంట, మన శాస్త్రంలో గ్రహాల కోసం ఎక్కువ ఉంటుంది. ఇది హిందూ శాస్త్రంలో ఒక దేవుడు పుట్టాలన్నా పలానా నక్షత్రంలో పుట్టాడు, పలానా తిథిలో ఆయనకి అంటే రిచువల్ చేయాలి, ఇవన్నీ మన దాంట్లో డీటెయిల్ గా ఉన్నది. మనం కన్ఫ్యూజ్ ఎక్కడ అవుతున్నాం, ఆ డీటెయిలింగ్ మర్చిపోయి ఆ పూజ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం.
ఎస్.
ఇప్పుడు మనం చేసే కొన్ని కర్మలు క్రియలు అన్నీ కూడా ఆ రిచువల్స్ బేస్ చేసి చేయాలి. అంటే మీకు అన్నాను కదా, ఎనర్జీస్ని తీసుకోవాలి. ఏ దేవుడు ఎందుకు, ఇప్పుడు ఎందుకు ఇలా, అప్పుడు ఎందుకు అలా, ఇవి తెలుసుకోవడానికి మన సఫరింగ్ ఏనండి. ఇప్పుడు మీకు వరల్డ్లోనే గొప్ప మత గొప్ప ధనికులు మనం అవ్వాలి యాక్చువల్గా మన కరెక్ట్ అయినప్పుడు.
అవును. అవును.
మరి మనం అలాగే ఎందుకు అవ్వలేదు? ఒకప్పుడు ఉన్నాం. ఎందుకంటే ఒక్కొక్క రాజు వాళ్ళ ప్రాంతం బట్టి రిచువల్స్ ఉండేవి, ప్రాంతం బట్టి వాళ్ళ యొక్క ప్రాక్టీసెస్ ఉండేవి.
అవును.
ఈరోజు ఇండియా అలా లేదు. ఇండియా మొత్తం మిక్స్ అంటే మిక్స్డ్ అయిపోయింది.
ఎస్.
మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ లాగా మనకి ఏమైపోయిందంటే స్పిరిచువాలిటీ మిక్స్డ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఎవరైతే ఇప్పుడు హిందూ మతం కోసం పోరాడుతున్నారో వాళ్ళందరూ మర్చిపోయిందంటే మనం ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, మనకేం అన్యాయం జరగలే.
మనకు మనం బిలీవ్ చేయడం, ఆ బిలీఫ్ని పోగొట్టుకోవడం వల్ల అన్యాయం జరుగుతుంది. అది కొద్దిగా జనాలు కాపాడుకుంటే మంచిది. అది టైం వైజ్ జరుగుతుంది. ఇప్పుడు ఆస్ట్రాలజీలో ఎలా చెప్తారంటే దీని తర్వాత నాస్తికులు వస్తారు. ఇప్పుడు అదర్ రిలీజియన్స్ వచ్చాయి, నాస్తికులు వస్తారు కౌంటర్ చేయడానికి, అది తప్పు ఇది తప్పు.
ఎస్.
ఇప్పుడు ఎవరు తప్పు? ప్రాక్టీస్ చేసిన మీరు తప్పు, నేనేమీ చేయలే, అర్థం చేసుకున్నా, విషయాన్ని తెలుసుకున్నాను, నాకు తప్పు జరిగే అవకాశం లేదు. నా మతము నేను ఎప్పుడూ అలాగే ఉంటాం. బిలీవ్ చేశాను, ఎవరో వచ్చి ఒక ప్రూఫ్ చూపించారు, అరే నేను ఫుల్ అయిపోయాను అని అంటాం కదా. ఇప్పుడు సేమ్ అది సిచ్యువేషన్ ఉంది హిందూస్కి. ఇప్పుడు మన వారు ఎవరితో చేస్తున్నాం, ఏ దేశం మీద చేస్తున్నాం? మనతో మనతో పాటు ఉన్న వాళ్ళతో చేస్తున్నాం.
మనమే
శత్రువుని ఎవరు తయారు చేస్తున్నారంటే మనకు మనం చేస్తున్నాం.
మనమే తయారు చేస్తున్నాం.
ఇప్పుడు మీరు అన్న చిన్న టెంపుల్ పోయింది, పెద్ద టెంపుల్ ఉన్నది, దానికి విశిష్టత పెరిగింది అని ఆలోచించడంలా ఆ చిన్న టెంపుల్ ఎందుకు పోయింది? ఇది మీరు అన్న నెక్స్ట్ కౌంటర్ లెవెల్ ఎలా అయిపోయిందంటే చర్చ్ రావడం ప్రాబ్లం. ఇక్కడ చర్చ్ రాలేదనుకోండి, ఆ చిన్న చిన్నవి క్షేత్రాలను కాపాడుతున్నారు అనే పాజిటివ్ థాట్ ఉండే. ఎందుకంటే మనం అన్నాను కదా, చిన్న బుక్ నుంచి పెద్ద బుక్లోకి వెళ్ళిపోతాం. అంటే యాక్చువల్గా తిరుపతి గొప్పది, ఇప్పుడు తిరుపతి గుడ్, తిరుపతి లాంటి చిన్న చిన్న గుళ్ళు వెళ్ళిపోయినా పెద్ద ప్రాబ్లం లేదు. ఎందుకంటే అందరి దగ్గరికి అందుబాటులోకి వస్తే పాడైపోద్ది.
అవును
ఇప్పుడు అది పోయింది అనుకోవచ్చు. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతున్న కొద్ది గుళ్ళు తీసేస్తున్నారు.
అవునవును.
అలాగా ఇంకోటి ఏంటంటే మూఢ విశ్వాసాలు పెరిగి క్రౌడ్నెస్ కానివ్వండి ఇవన్నీ పెరుగుతున్నప్పుడు ఎండోస్మెంట్ కొన్నిటిని డిమాలిష్ చేస్తూ ఉంది. అంటే ఏరియా ఎక్స్పాన్షన్ అనండి, లేదా ఇప్పుడు మనం ఏంటంటున్నాం అంటే రూట్స్ పోతున్నాయని బాధపడుతున్నాం. నేనేమంటున్నానంటే రూట్స్ పోవటంలే, క్వాలిటీ ఉన్న స్టేజ్కి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఇప్పుడు మీకు విఐపి దర్శనం ఉంటే ఎవరు పడితే వాళ్ళు రారు. Quality people, wealthy people, wealthy mind set people వస్తారు. దేవుడి దగ్గర డబ్బులు ఉన్న వాళ్ళు అవ్వాలని మైండ్ సెట్ తెల్లకపోతే ఇంకా అదే మీకు దేవుడు డబ్బులు లైఫ్ ఎందుకు ఇస్తాడు ఇప్పుడు?
ఎస్.
అలాంటప్పుడు మనకి ఆ అవసరం అది. అందులో మన హిందూ మతం ఏంటంటే రాజుల కోసం, రాజులే రూపంలోనే దేవుళ్ళు పుట్టారు. గురువులు అందరూ కూడా బ్రాహ్మణ్ కమ్యూనిటీ లో గ్రేడ్ లో పుట్టారు. అంటే చూడండి శాస్త్రంలోనే ఎంత డీటెయిలింగ్ ఉందో. అంటే రాజుని సెట్ చేస్తే లోకంలో ఉన్న ప్రజలు బాగుంటారు అనేదే కదా.
అవును.
అంటే ఒక శాస్త్రంలో ఉన్న రిచువల్స్ ఎవరి కోసం పుట్టినట్టు?
రాజుల కోసం.
ఇప్పుడు మీరు బాగా బ్యాక్కి వెళ్ళి ఒక ఐదు వేల సంవత్సరాలు ఈ వ్రతం చేసిన వ్యక్తి ఫలానా దేశానికి రాజు అయ్యాడు, లేదా దేశంలో గొప్పవాడు అయ్యాడని ఒక్క కథ ఉండదు. చదివారు ఎప్పుడైనా? వాళ్ళ కష్టాలు తీరే సుఖంగా ఉన్నారంటారు. సుఖం ఇన్ the sense of ఉన్న వాటిలో తృప్తిగా బతకడం. లెజెసీ మారింది అనేది ఎక్కడ చదవరు, లేదు కూడా. అంటే ఈ రోజు కూడా ఉండదనే కదా. అలాంటప్పుడు రిచువల్స్ ఫెయిల్ అవుతున్నాయి. అంటే బై ప్రాక్టీషనర్స్ అనండి, లేకపోతే ఈ విశ్వాసాలు అనేవి దెబ్బతినడానికి కారణం ఏంటంటే మనం అడుగున ఉన్నాం, అందుబాటులో ఉన్న దాంతో ఆనందంగా ఉన్నాం. అది అసలైన అందుబాటు కాదంటాను నేను. మన హిందూ మతం కొద్ది క్వాలిటీ పైన,
మీరు చెప్పింది నిజానికి వాస్తవమే. ఎందుకంటే దీన్ని ఒప్పుకోవడానికి చాలా మంది రెడీగా ఉండరు, అంగీకరించరు. నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు కూడా దీన్ని అంగీకరించరు. కానీ మీరు చెప్పిన ప్రతి ఒక్క వర్డ్ కూడా నిజంగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, దానికి నేను అగ్రి అవుతున్నాను. అండ్ మీరు చూసారు కదా, అసలు ఈ వీడియో మీరు పూర్తిగా చూసుంటే సో సార్ చెప్పిన దాంట్లో ఏదైనా డౌట్ ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరి ఎన్నో వీడియోస్ నేను మీ ముందుకు ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. And today this video guys, నమస్కారం, సెలవు.